హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to latest updates. ప్రతిరోజు గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ని మీరు ముందుగా మన ఛానల్ ద్వారా తెలుసుకోనుకుంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకుంటే కనుక నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అలాగే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే కనుక విషయాన్ని తెలుసుకుంటారండి. ఇక ఈరోజు వీడియో ఏంటంటే, AP రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో వారందరికీ కూడా ఒక శుభవార్త అయితే ఇచ్చిందండి ఏపీ గవర్నమెంట్. ఆ విషయాలు ఏంటో మనం వీడియోలోకి వెళ్ళి డీటెయిల్గా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. మరి AP రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో వారందరూ అంటే సన్న చిన్నకారు రైతులు కానివ్వండి, కౌలు భూములు సాగు చేసే రైతులు, లేకపోతే అటవీ భూములు, దేవాదాయ భూములు, బీడు భూములు సాగు చేసుకునే రైతులు, గిరిజన ప్రాంతాల్లో ఉండే రైతులకు కూడా మరి ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా అన్నదాత సుఖీభవ పథకం కింద ప్రతి రైతుకు కూడా 20,000 రూపాయలు అయితే అకౌంట్లో జమ చేస్తాము ప్రతి సంవత్సరానికి అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. అయితే రైతులందరూ కూడా ఎంతగానో పంట యొక్క పెట్టుబడి సాయం కోసం ఈ 20,000 రూపాయల కోసం ఎదురు చూస్తూ ఉన్నారండి. కానీ ఇంతవరకు మరైతే డబ్బులు అయితే విడుదల చేయలేదు. ఇక్కడ ఒక విషయాన్ని గమనించడం ఏంటంటే, మరి ఈ పథకానికి సంబంధించిన నిధులను అయితే మరి బడ్జెట్లో విడుదల చేయడం అయితే జరిగిందండి. 4,500 కోట్ల రూపాయలనైతే కేటాయించారు మన అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి. అయితే ఇప్పుడు ఈ డబ్బులు రిలీజ్ చేయడానికి గవర్నమెంట్ కొన్ని వెరిఫికేషన్స్ అయితే చేయబోతోందండి. చాలా వరకు వెరిఫికేషన్స్ సీక్రెట్గానే జరుగుతున్నాయి. ఎందుకంటే ఎవరైతే అర్హులు ఉన్నారో అర్హత గల రైతులకు మాత్రమే ఈ డబ్బులు అకౌంట్లో వేయాలని చెప్పి గవర్నమెంట్ అనేది చాలా గట్టిగా నిర్ణయం తీసుకుందండి. గత ప్రభుత్వంలో అయితే మరి అనర్హులు కూడా మరి ఈ పథకానికి అప్లై చేసుకుని వారు డబ్బులు తీసుకున్నారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈసారి అలాంటివి ఏమీ అవకతవకలు జరగకుండా ఎవరైతే అర్హత గల పేద రైతులు ఉన్నారో వారికి మాత్రమే మరి ఈ డబ్బులు అనేవి చెందాలని చెప్పి గవర్నమెంట్ అధికారులకైతే సూచించడం జరిగిందండి. వాళ్ళైతే చాలా క్లారిటీగా మరి వెరిఫికేషన్ అనేది అయితే స్టార్ట్ చేయడం జరిగింది. దీంతో పాటుగా కొత్తగా ఎవరైనా రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకోవాలన్నా కూడా వారి నుంచి కూడా దరఖాస్తులు తీసుకుంటుందండి. దరఖాస్తులు తీసుకున్నప్పుడు కూడా మీరు ఇచ్చే దరఖాస్తులు అనేవి చాలా పర్ఫెక్ట్గా ఉండాలన్నమాట. పర్ఫెక్ట్గా ఉంటేనే మీకు ఎలిజిబిలిటీ అనేది ఉంటేనే మీకు ఈ డబ్బులు అయితే వస్తాయండి. మరి ఈ 20,000కి సంబంధించి మనకి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేది 14,000 రూపాయలు, అలాగే కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది 6,000 రూపాయలు. ఈ 6,000 రూపాయలకి సంబంధించి ఈ సంవత్సరానికి గాను 4,000 రూపాయలు అయితే ప్రధానమంత్రి మోడీ గారు ఆల్రెడీ జమ చేయడం అయితే జరిగిందనమాట. మరి ఇంకొక విడత 2,000 రూపాయల డబ్బులు ఉన్నాయి. అవి మరి మనకి జనవరిలో కానీ ఈ డిసెంబర్ ఎండింగ్ కానీ జమ చేస్తామని చెప్పడం జరిగిందనమాట.
ఎవరికైనా ఈ 4000 రూపాయలు పడకపోతే వాళ్ళు ఒకసారి చెక్ చేసుకోండి, ఎందుకు పడలేదని చెప్పి వెరిఫికేషన్ చేసుకోండి. ఎవరికైతే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులు రెండూ పడతాయో, గత ప్రభుత్వంలో ఎవరైతే తీసుకున్నారో వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా పడతాయండి. ఇప్పుడైతే అందరి దగ్గర మరి వెరిఫికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. సచివాలయం, మీ గ్రామాల్లో ఉన్న సచివాలయ ఉద్యోగస్తుల ద్వారా ఈ ప్రాసెస్ అయితే మరి జరుగుతుందన్నమాట. ఆల్రెడీ అర్హత గల రైతులు, అనర్హత ఉన్న రైతులకి లిస్ట్ అయితే మరి మనకి సచివాలయాల్లోకి వచ్చేసి ఉందన్నమాట. ఈ లిస్టులను బట్టి మళ్ళీ వాళ్ళు రీవెరిఫికేషన్ చేస్తారు. ఆ తర్వాత మీరు ఒకవేళ అనర్హత వచ్చిందనుకోండి, మీరు తగినంత వివరణ ఇచ్చుకుంటే కనుక, ఆ వివరణలో నిజం ఉంది, కరెక్ట్గానే ఉంది అనుకుంటే కనుక అప్పుడు మళ్ళీ మీరు అన్నదాత సుఖీభవ పథకానికి ఎలిజిబిలిటీ అవుతారండి. మీరు సరైన వివరణ సరైన టైంలో ఇవ్వలేకపోతే కనుక మీ అన్నదాత సుఖీభవ పథకాన్ని తొలగించడం అయితే జరుగుతుందన్నమాట. మరి ఫస్ట్ మనం ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఎలా అప్లై చేసుకోవాలో ఒకసారి వీడియోలో తెలుసుకుందామండి. ఆల్రెడీ మనకి ఈ డిసెంబర్ నెల నుంచి ప్రాసెస్ అనేది స్టార్ట్ అయిపోయింది దరఖాస్తులు తీసుకోవడానికి. ఎందుకంటే జనవరి 2వ తారీఖున జన్మభూమి కార్యక్రమం అనేది స్టార్ట్ అవబోతుందండి ప్రతి గ్రామం ద్వారా. ఈ గ్రామాల్లో గ్రామ సభలు నిర్వహించి మరి పేద రైతులకు, పేదలకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా అక్కడ ఆన్ the spot clear చేయడం కోసం ఈ జన్మభూమి కార్యక్రమం అనేది స్టార్ట్ చేశారు. ఫస్ట్ జన్మభూమి కార్యక్రమం కాబట్టి ఈ ఫస్ట్ జన్మభూమి కార్యక్రమంలోనే రైతులకు మరి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అయితే విడుదల చేయాలని చెప్పి రాష్ట్రం అయితే నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తోందండి. మరి ఎవరికైతే రైతులు ఉన్నారో వారు ఎలా అప్లై చేసుకోవాలంటే కనుక మీరు మీ యొక్క రేషన్ కార్డు, ఆధార్ కార్డు, చాలామందికి గతంలో రేషన్ కార్డు అనేది క్యాన్సిల్ అయిపోయిందండి. ఎవరికైతే రేషన్ కార్డు క్యాన్సిల్ అయిపోయిందో ఇప్పుడు మళ్ళీ కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు తీసుకుంటున్నారు కాబట్టి వారి రేషన్ కార్డు కోసం అప్లై చేసుకుని రేషన్ కార్డు వచ్చిన తర్వాత మీరు దరఖాస్తు చేసుకోండి. మీరు కంపల్సరీ మస్ట్ అండ్ should అండి, first ration card, Aadhaar card ఉండాలి. తర్వాత పట్టాదారు పాస్బుక్ ఉండాలండి, మీ యొక్క భూమికి సంబంధించిన పత్రాలు అన్నమాట. దీంతోపాటు యాక్టివ్లో ఉన్న ఫోన్ నెంబర్ ఉండాలి, అలాగే యాక్టివ్లో ఉన్న బ్యాంక్ అకౌంట్ ఉండాలి. దీంతో పాటుగా మీకు ఇది నిర్ధారించుకోవడానికి మీ ఫోన్కి ఒక ఓటీపీ వస్తుందండి. మీ ఫోన్లు 24 అవర్స్ ఆన్లోనే ఉండాలి. మీకు గవర్నమెంట్కి సంబంధించిన పథకాలు ఏవి మీ అకౌంట్లో పడాలన్నా కానీ మీ ఫోను మంచిగా పనిచేసే ఫోన్ అయి ఉండాలి. అలాగే మీ ఫోను కంపల్సరీ ఆన్లో ఉండాలండి. ఏదైనా ఓటీపీ వస్తే మీకు తెలియాలన్నమాట. మీరు ఆ ఓటీపీ అనేది అధికారులకు చెప్తేనే మీకు ఈ పథకానికి ఎలిజిబిలిటీ అవుతారు, లేకపోతే లేదు. ఈ విషయాన్ని అందరూ అయితే గమనించుకోండి. దీంతో పాటుగా ఈ ఫస్ట్ మీ అకౌంట్ ఎలా వెరిఫికేషన్ అవుతుందంటే ఈకేవైసీ, ఎంపీసీ లింకులు ఉంటాయండి. అవి చేయించుకుంటేనే మరి మీ యొక్క అకౌంట్ అనేది వెరిఫికేషన్ అయిపోయినట్టే. మీ ఈకేవైసీ కంప్లీట్ చేసేస్తే కనుక మరి మీకు వెంటనే మరి ఈ యొక్క పథకానికి సంబంధించి వెరిఫికేషన్ అయితే పూర్తయిపోయినట్టేనండి. అలాగే కౌలు రైతులు అయితే మరి భూములు సాగు చేసుకుంటూ ఉంటారు కదా, వారైతే మాత్రం సపరేట్గా ఆర్సీసీసీ కార్డు అని ఉంటుందండి.
ఆ కార్డు కూడా అప్లై దరఖాస్తుల్లో పెట్టి అప్లై చేయాలి. ఒకవేళ మీ దగ్గర ఆ కార్డు లేదనుకోండి, మీకు కావాల్సిన ఈ ఆర్సీసీసీ కార్డుని ఎలా అప్లై చేసుకోవాలంటే మీ గ్రామాల్లో ఉన్న సచివాలయ ఉద్యోగుల ద్వారా, సచివాలయ ఆఫీసుల ద్వారా వెళ్ళి చేసుకోవచ్చండి. మీరు విఆర్ఓ లాగిన్ ఉంటుంది, విఆర్ఓల ద్వారా విఆర్ఓ లాగిన్లోకి వెళ్ళి అప్లై చేసుకుంటే కనుక మీకు ఈ ఆర్సీసీసీ కార్డు అనేది ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. మీరు కంపల్సరీ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అప్లై చేసుకునేటప్పుడు తప్పకుండా మరి ఈ ఆర్సీసీసీ కార్డు కూడా పెట్టుకోవాలండి. దీంతో పాటుగా అటవీ భూములు, అలాగే దేవాదాయ భూములు, బీడు భూములు సాగు చేసుకునే వారికి కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ సంవత్సరం ప్రతి ఒక్క రైతుకి కూడా మరి ఈ డబ్బులు అయితే అకౌంట్లో వేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంటుందన్నమాట. ఆల్రెడీ రబీ సీజన్ అయిపోయిందండి, ఖరీఫ్ సీజన్ కూడా అయిపోవస్తుంది. కాబట్టి మరి ఒకటేసారి ఈ సంవత్సరానికి సంబంధించి 20,000 రూపాయలు కూడా అకౌంట్లో జమ చేయాలని చెప్పి గవర్నమెంట్ అయితే నిర్ణయం తీసుకుందనమాట. మరి ఒకటేసారి వేసేస్తే కనుక రైతులకైతే ఎంతగానో ఉపయోగపడుతుంది. కాబట్టి రైతులందరూ ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఈ శుభవార్తనైతే మరి సంక్రాంతి కానుకగా ఇవ్వాలని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుందండి. దీనిపైన ఇంకా మరింత అప్డేట్ రాగానే నేను మీ వీడియోలో తప్పకుండా తెలియజేస్తాను. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసినందుకు మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు, నమస్తే.